ఈరోజు కొంతమంది దురాగతాలు చేసి సమయం వాళ్ళదని నిరూపించుకున్నారు.
దురాగతాలు చేసి సమయం వాళ్ళదని నిరూపించుకున్నారు.
ఓకే, మనకు రాదు సమయం, మనకెవడు దేవుడు సమయం.
మనకు రాదు సమయం, మనకెవడు దేవుడు సమయం
అప్పుడు వాళ్ళకి జరిగే తీర్పు వాళ్ళకి జరిగింది.
జరిగే తీర్పు వాళ్ళకి జరిగింది.
ఎవరికి నిర్ణయించబడిన సమయంలో వాళ్ళు ఆడతారు ఆట.
సమయంలో వాళ్ళు ఆడతారు ఆట.
ఇప్పుడు శత్రువులు ఆడారు, మును ముందు దేవుడి చిత్తం అయితే మనం ఆడేటట్టు దేవుడు చేస్తాడు.
శత్రువులు ఆడారు, ముందు దేవుడి చిత్తం అయితే మనం ఆడేటట్టు దేవుడు చేస్తాడు.
ఇప్పటి వరకు నీ శత్రువులకు సమయం ఇచ్చాడు దేవుడు, ఇప్పుడు నీకిస్తాడు సమయం నా దేవుడు ఇస్తాడు.
సమయం ఇచ్చాడు దేవుడు,
ఇది గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకో.
నిన్ను ఏడిపించిన వాళ్ళకి సమయం ఇచ్చాడు దేవుడు,
సమయం ఇచ్చాడు దేవుడు,
ఇప్పుడు వాళ్ళ సంగతి తేల్చడానికి నీకు ఇస్తాడు సమయం దేవుడు. పూర్తి నిశ్చయితతో చెబుతున్నాను నేను.
చేతులతో చెబుతున్నాను నేను.
ఇశ్రాయేలును శ్రమ పెట్టడానికి ఐగుప్తులకి ఒక టైం ఇచ్చాడు.
ఒక టైం ఇచ్చాడు,
వాళ్ళకి న్యాయం చేసి వెండి బంగారాలు స్వాధీనం చేసుకోవడానికి వీళ్ళకి సమయం ఇచ్చాడు.
వాళ్ళకి న్యాయం చేసి బంగారాలు స్వాధీనం చేసుకోవడానికి వీళ్ళకి
నిన్ను ఎగతాళి చేసే వాళ్ళకి, హేళన చేసే వాళ్ళకి, నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళకి ఇప్పటిదాకా సమయం ఇచ్చాడు.
ఎగతాళి చేసే వాళ్ళకి, హేళన వాళ్ళకి, హేళన నవ్వుకునే వాళ్ళకి సమయం ఇచ్చాడు.
అయిపోయింది వాళ్ళ సమయం, ఇక నీ సమయం స్టార్ట్ అయింది.
అయిపోయింది, సమయం స్టార్ట్ అయింది.
అడుగడుగునా నాకు ఇలా చెప్పుకుంటూ నన్ను ప్రోత్సహించుకుంటూ వచ్చాడు నా తండ్రి.
నాకు ఇలా ప్రోత్సహించుకుంటూ వచ్చాడు నా తండ్రి.
బాధపడకరా, వాళ్ళకి ఇచ్చిన సమయం అయిపోయింది, ఇక నీ సమయం స్టార్ట్ చేస్తాను నేను.
సమయం స్టార్ట్ చేస్తాను నేను.
నవ్వనీరా, సాక్ష్యం ఉండాలి కదరా.
సాక్ష్యం ఉండాలి కదరా,
ఎగతాళి చేయనీరా, సాక్ష్యం ఉండాలి కదా.
సాక్ష్యం ఉండాలి కదా.
తృణీకరించనీరా,
తృణీకరించనీరా,
కొద్దిగా పెయిన్ నొప్పి భరించు, రేపు ఆనంద బాష్పాలతో నువ్వు సాక్ష్యం ఇవ్వాలి కదా.
పెయిన్ నొప్పి భరించు, సాక్ష్యం ఇవ్వాలి కదా.
మనల్ని ఆడుకోవటానికి సైతానికి అవకాశం ఇచ్చే దేవుడు వాడిని ఆడుకోవటానికి మనకు కూడా సమయం ఇస్తాడు.
మనల్ని ఆడుకోవడానికి సైతానికి అవకాశం ఇచ్చే దేవుడు మనకు కూడా సమయం,
ఆ సమయం ఆయన చేతుల్లో ఉంది, కాలమే ఆయన.
కాలమే ఆయన.
ఏబును ఆడుకోవడానికి వాడికి టైం ఇచ్చాడు.
వాడికి టైం ఇచ్చాడు,
తర్వాత ఏబు వాడిని ఆడుకున్నాడు,
తర్వాత ఏబు వాడిని ఆడుకున్నాడు,
రెండంతలుగా దీవించబడ్డాడు.
దీవించబడ్డాడు.
స్నేహితులు విమర్శించి విమర్శించి పొడిచి పొడిచి గాయపరిచారు ఏబుని.
గాయపరిచారు ఏబు.
చివరికి వాళ్ళ టైం అయిపోయింది, ఏబు టైం వచ్చింది.
ఆ టైం అయిపోయింది, ఏబు టైం
ఏబే వాళ్ళ కోసం ప్రార్థన చేయాల్సి వచ్చింది, లేకపోతే వాళ్ళు అయిపోయేవాళ్ళు.
చేయాల్సి వచ్చింది. లేకపోతే వాళ్ళు అయిపోయేవాడు.
ఎంత వాక్య సత్యం.
ఎంతో వాక్య సత్యం.
నిన్ను
నిన్ను
ఆదరించడానికి, ప్రోత్సహించడానికి
ప్రోత్సహించడానికి
పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణలో పలుకుతున్న ఆయన ఆదరణకర్త
పరిశుద్ధాత్మ దేవుని ఆదరణకర్త.
దేవుడు మన తలనెత్తి
దేవుడు మన తలనెత్తి
మనల్ని ఘనపరిచి
మనల్ని ఘనపరిచి
నాటి ఎస్తేరుని ఏ విధంగా అయితే నిలబెట్టి వాడుకున్నాడో,
నాటి ఎస్తేరుని నిలబెట్టి వాడుకున్నాడో,
స్టార్టింగ్లో హామానుగాడిది టైం,
హామానుగాడిది టైం.
వాడైతే ఏకంగా ముద్ర కూడా తీసుకెళ్ళి అందరికీ సావు డేట్ రాశాడు వాడు.
వాడైతే ఏకంగా ముద్ర కూడా తీసుకెళ్ళి చావు డేట్ రాశాడు వాడు.
టైం వాడిది.
టైం వాడు.
తర్వాత ఆ టైం తీసి ఎస్తేరుకి ఇచ్చాడు దేవుడు.
తర్వాత ఆ టైం ఎస్తేరుకి ఇచ్చాడు దేవుడు.
అప్పుడు ఎవరి చావు డేట్ ఎవరు రాశారు
చావు డేట్ ఎవరు రాశారు
తెలుసుగా?
తెలుసుగా?
ఎవరి చావు డేట్ ఎవరు రాశారండి?
ఎవరు చావు డేట్ ఎవరు రాశారండి?
హామానుగడు రాశాడా?
హామానుగాడు రాశాడా?
ఆడి చావు డేటు ఎస్తేరు రాసింది.
ఎస్తేరు రాసింది.
వాళ్ళ టయాల్లో వాళ్ళు ఆడుతుంటారు.
వాళ్ళు ఆడుతుంటారు.
నన్ను కూడా ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు, హేళన చేసిన వాళ్ళు ఉన్నారు, నవ్విపోయిన వాళ్ళు ఉన్నారు.
హేళన చేసిన వాళ్ళు ఉన్నారు, నవ్విపోయిన వాళ్ళు ఉన్నారు.
దేవుడు వాళ్ళకి సమయం ఇచ్చాడు, మాట్లాడతారు పర్వాలేదు అనుకున్నా.
పర్వాలేదు అనుకున్నాను.
నాకు సమయం ఇచ్చాడు, ఆ నవ్విన నోళ్ళన్నీ వంకర్లు పోయేటట్టు చేశాడు దేవుడు.
నాకు సమయం ఇచ్చాడు, చేశాడు.
ఏం పర్వాలా,
ఏం పర్వాలేదు,
మనం నమ్మినోడు రోషం గల దేవుడు.
రోషం గల దేవుడు.
నీ టైం కూడా స్టార్ట్ అవుతుంది ఇక.
నీ టైం కూడా స్టార్ట్ అవుతుంది.
నమ్మి ధైర్యంగా ఆయనకి ప్రార్థన చేయి,
నమ్మి ధైర్యంగా ఆయనకి ప్రార్థన చేయి,
ఆయనకి ప్రార్థన చేయి.
ఆయనకి ప్రార్థన చేయి.